హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో పాలకూర ఫ్రైని చాలా సింపుల్గా మంచిగా టేస్టీగా ఎట్లా చేసుకోవాలనేది చూద్దాం. వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ మనం ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ గరం అయినాక జీలకర్ర ఆవాలు ఒక టీ స్పూన్ అంత వేసుకొని అవి కొంచెం వేగినాక మనం ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి. ఒట్టిమిరపకాయలు వేసుకొని ఇవి కొంచెం వేంపుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం ఇట్లా మంచిగా వేంపుకోవాలి. ఇవి మొత్తం మంచిగా వేగినాక మనం కొంచెం ఆనియన్ రెడీగా పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకొని ఆ ఆనియన్ వేసుకోవాలి. చిన్నది ఒక మీడియం సైజు ఒక చిన్నది అయితే సరిపోతుంది. ఆనియన్ వేసుకొని ఆనియన్ని మంచిగా ఎంపుకోవాలి. కొంచెం రెడ్ రెడ్గా అయ్యే వరకు ఇట్లా మంచిగా ఎంపుకోవాలి. ఇట్లా ఆనియన్ మంచిగా వేగినాక మనం ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్టు, కొంచెం పసుపు వేసుకోవాలి. దాంతోపాటు కొద్ది అంతా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని ఒక టూ త్రీ మినిట్స్ మనం కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కొంచెం మంచిగా ఫ్రై అయిందనుకో టేస్ట్ అనేది బాగుంటుంది, పచ్చివాసన అనేది రాదు. కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంటుంది కదా, పాలకూరని ఇట్లా మనం మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి, చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా మంచిగా కడిగి ఇట్లా చిన్నగా చూపిస్తున్నా, అందుకనే ఇట్లా మంచిగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి ఐదు కట్టలు, మామూలుగా మార్కెట్లో అమ్ముతారు కదా చిన్న చిన్న కట్టలు, అట్లా ఐదు కట్టల పాలకూర అది. ఇట్లా ఇవి మొత్తం ఫ్రై అయినాక మనం ఆ పాలకూరని నీళ్ళలోకించి తీసి ఇట్లా నీళ్ళు ఇక్కడనే వదిలిపెట్టేట్టు పిండి మనం ఓన్లీ ఆకును మాత్రం మనలో వేసుకోవాలి. ఇట్లా నీళ్ళలోకించి తీయడం వల్ల మనకు ఆకు ఆ పాలకూరకు అనేది ఇసుక అనేది ఉంటుంది, ఇసుక మట్టి అనేది ఉంటుంది కదా, అది మొత్తం ఇక్కడ నీళ్ళలోనే కడిగేటప్పుడు కానీ ఇట్లా కానీ అది మొత్తం ఇక్కడనే వెళ్ళిపోతుంది. మనకు కూరల ఇసుకరాలు అవన్నీ రాకుండా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనం పాలకూరని కొంచెం వాటర్లో మంచిగా కడిగి, ఆకుకూరలు ఏవైనా సరే కొంచెం మంచిగా కడిగి ఇట్లా నీళ్ళలోకించి తీసేసుకోవడం వల్ల ఆ ఇసుక మట్టి అనేది అందులోనే వెళ్ళిపోతుంది. ఇట్లా పాలకూర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అంత టైం పడుతుంది. వాటర్ వస్తుంది, వాటర్ వెళ్ళిపోయినంత వరకు ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ పాలకూర మంచిగా ఫ్రై అయిందనుకో కొంచెం బాగుంటుంది. ఇట్లా ఫ్రై అయినాక మనం కారం పొడి ఒక టీ స్పూన్ అంత వేస్తున్నా నేను. తర్వాత కొద్ది అంత ధనియాల పొడి వేస్తున్నా, పావు టీ స్పూన్ అంత. తర్వాత కొద్ది అంత సాల్ట్ వేస్తున్నా, ఎక్కువ వేసలేను. ఇది ఫ్రై చూడడానికి నాలుగు ఐదు కట్టలు కానీ అది మొత్తం ఫ్రై అయినాక చాలా తక్కువ అవుతుంది, చాలా కొంచెమే అవుతుంది. కాబట్టి సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నాం అనుకో మళ్ళీ పరిచయం అవుతాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంతే, మనం తర్వాత దీంట్లో వేయడానికి కూడా ఏం లేదు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనుకో లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.